ఘోరమైన నేరాలు చేసిన వారికి, రాజు మీద తిరుగుబాటు చేసి రాజద్రోహం చేసిన వారికి ఆ రోజుల్లో శిలువ శిక్షను విధించేవారు. మరి యేసు ప్రభు ఏ నేరం చేశాడని చెప్పి శాపగ్రస్తమైన ఘోరమైన శిలువ శిలువ శిక్షను అమలు చేసి చంపేశారు? ఒకసారి మనం ఆలోచిస్తేనండి, పాపము వల్ల వచ్చు జీతము మరణం, పాపం వల్ల వచ్చు జీతము అగ్నిగుండం, పాపం వల్ల వచ్చు జీతము దేవునికి దూరం అయిపోవడం, పాపం వల్ల వచ్చు జీతము నిత్యాగ్నిగుండం. ఈ పాపము మనిషిని దేవుడి నుంచి దూరం చేసి అగ్నిగుండానికి తీసుకుపోతుంది, ఈడ్చుకుపోతుంది. ఎవరైనా తప్పు చేస్తే పోలీసులు తీసుకువెళ్ళి కోర్టులో నిలబెడితే ఆ నేరం రుజువైతే దానికి శిక్ష విధిస్తుంది కోర్టు. ప్రతి మనిషి కూడా తెలుసో తెలియకో, పరిస్థితుల ప్రభావం బట్టో, ఆవేశాలకు లోనయ్యో ఏదో రకంగా నిత్యము తప్పులు పాపాలు చేస్తూనే ఉన్నాడు. మరి వీటికి శిక్ష ఉంటుందంటారా ఉండదంటారా? తప్పు చేసిన వ్యక్తి తాను చేసిన తప్పులు మర్చిపోవచ్చు. ఆ మనిషి చేసిన తప్పుల వల్ల, పాపాల వల్ల నష్టపోయిన వ్యక్తులు కూడా కొంత కొంతకాలానికి మర్చిపోవచ్చు. కానీ దేవుని న్యాయస్థానం ముందు ప్రతి మనిషి నిలబడినప్పుడు, మనం ఈ జీవితం అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు బ్రతికిన తర్వాత, చనిపోయిన తర్వాత దేవుని ముందు నిలబడాలి. అప్పుడు భూమి మీద మనం చేసిన ప్రతి కార్యాన్ని, ప్రతి ఆలోచనను, ప్రతి పనిని దేవుడు తీర్పులోనికి తెస్తాడు. అప్పుడు ఏ మనిషి తప్పించుకోలేడు. తప్పించుకోక కోలేక, తప్పించబడలేక, తప్పించేవారు లేక ఈ వ్యక్తులు పాపం చేసిన వారు నిత్యాగ్ని గుండానికి వెళ్ళ వెళ్ళిపోవాల్సిందే. అందుకే దేవుడు మనిషిని తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్నాడు కాబట్టి తన పోలికలో తను ఎంతో ప్రేమతో చేసుకున్న ఈ మనిషి ఈ భూమి మీదకు దేవుడు రప్పించిన తర్వాత మళ్ళా తిరిగి కొంతకాలం సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, యథార్థంగా, నీతిగా, భక్తిగా, ప్రేమ కలిగిన మనసుతో జీవించి తద్వారా ఆ తర్వాత దేవుని దగ్గరికి చేరుకోవాలని చెప్పి దేవుని నిర్ణయం అది. కానీ పాపం చేసి మనిషి నిత్యాగ్నిగుండం వైపు వెళ్ళిపోతున్నాడు, దేవుడు తాను పంపించిన దారిని మర్చిపోయి. అందుకే దేవుడు ప్రేమతో ఈ మనిషిని తిరిగి తనతో సమాధానపరుచుకోవడానికి, ఈ మనిషిని, పాపి అయిన ఈ మనిషిని, పాపం చేయడం ద్వారా దేవునికి శత్రువుగా మారిన ఈ మనిషిని అగ్నిగుండానికి వెళ్ళిపోతుంటే చూసి తట్టుకోలేక దేవుడు యేసు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి మన శిక్షను తాను భరించడానికి సిలువపై మరణించాడు. సిలువపై యేసు ప్రభు మరణించాడంటే ఆయన చేసిన నేరాలు కాదండి, యేసు ప్రభు చేసిన తప్పులు కాదండి, మనం చేసిన తప్పులు, మనిషి చేసిన నేరాలు, పాపాలు తనపైన వేసుకుని ఆ శిక్ష మన యుగయుగాలు భరించాల్సిన నిత్యాగ్నిగుండపు శిక్షను తనపైన వేసుకుని మనకు మారుగా ఆయన ఆ శిలువపై మరణించారు. ఆ యేసు ప్రభు యొక్క ప్రేమను గురించి మీ మధ్య మేము ప్రకటిస్తూ ఉన్నాము. అయితే మనిషి తన పాప శిక్షను తప్పించుకోవడానికి ఏవేవో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడండి. ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడండి. గురుడివాడు మరొక గురుడివానికి త్రోవ చూపగలడంటారా? గోతిలో ఉన్నవాడు మరొక గోతిలో ఉన్నవాడిని పైకి లేప తీసుకురాగలడంటారా? జైల్లో ఉన్న వ్యక్తి, శిక్ష పడి జైల్లో ఉన్న వ్యక్తికి మరొక వ్యక్తికి బెయిల్ ఇవ్వగలడంటారా? రోగి మరొక రోగిని బాగు చేయగలడంటారా? అలాగే ఒక పాపి మరొక పాపిని రక్షించలేడండి. యేసు ప్రభు మాత్రమే పాపులను వారి పాప శిక్ష నుంచి రక్షించగలడు. ఎందుకంటే యేసు ప్రభు పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరని వాడు, పాపము ఎరుగని వాడు, పాపమును చెయ్యని వాడు, మాటలో గాని చూపులో గాని ఎందులోనూ పాపము లేనివాడు. కాబట్టి ఆయనే తన రక్తంతో ప్రతి మనిషి పాపాన్ని పరిహరించగలడు. మనిషి ఏమి చేసినా, ఎంతకాలం చేసినా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా, ఎంతమందితో కలిసి చేసినా, ఎంతకాలం చేసినా ఏ మనిషి కూడా తన పాప శిక్ష నుంచి ఏ కొంచెము తప్పించుకోలేడండి. కాబట్టి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. నిత్యాగ్నిగుండానికి పోతున్న మనిషిని పరలోకానికి నడిపించడానికి, దేవునితో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి, దేవునితో సమాధానపరిచి మనల్ని ఆ యొక్క పరలోకానికి చేర్చడానికి యేసు ప్రభు వచ్చాడు. మన శిక్షను తనపైన వేసుకున్నాడు, సిలువలో మరణించాడు. సిలువలో మరణించిన యేసు ప్రభువుని మేము మీకు ప్రకటిస్తున్నాము. మనం రక్షింపబడడానికి, మన పాప శిక్ష నుంచి మనం తప్పించబడడానికి ఏమి చెయ్యాలో అది దేవుడు చేశాడు. మరి మనం చేయాల్సింది ఏమిటంటే, మనం హృదయపూర్వకంగా యేసు ప్రభువా, నా పాపాల కోసం నువ్వు చనిపోయావు, నా పాప శిక్షను నీ పైన వేసుకుని భరించావు, నన్ను క్షమించండి, నన్ను రక్షించండి అని ఒక్కసారి హృదయపూర్వకంగా ప్రతి వారు ఎవ ఎక్కడున్న చోట వారు హృదయపూర్వకంగా మీ మన పాపాలను ఆయన ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే, నన్ను క్షమించు ప్రభువా, నీలోనే రక్షణ, నీ సిలువ ద్వారానే నాకు రక్షణ, మరే నామములోను ఏ రకంగానూ నాకు రక్షణ లేదు, పాప క్షమాపణ లేదని హృదయపూర్వకంగా ఒప్పుకుని ఆయన నామంలో ప్రార్థన చేసినట్లయితే, ఆయన మన హృదయంలో చేర్చుకున్నట్లయితే మన పాప శిక్ష నుంచి మనల్ని విడిపిస్తాడు, మనల్ని నిత్యాగ్ని గుణం నుంచి తప్పిస్తాడు, పరలోకాన్ని చేరుస్తాడు.
షేక్ వచ్చేస్తుంది.
ఈ భూమి మీద ఉన్నంత వరకు మన కుటుంబాలను దీవిస్తాడు, మన బిడ్డలను దీవిస్తాడు, మన వృత్తి ఉద్యోగాలను దీవిస్తాడు, మన పాడి పంటలను దీవిస్తాడు, సమస్త ఆశీర్వాదాలు దీవెనలు మనకిస్తాడండి. ఈ మంచి దేవుడిని మీ హృదయాల్లో చేర్చుకుని ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఆలోచించండి. మనం ఏ వండుకుంటే, ఏ ఆహార పదార్థాలు వండుకుంటే అవి మనకు ఆరోగ్యమో మనం ఆలోచించి వండుకుంటాం కదా. కాయగూరలు కొన్న ఆలోచించి కొంటాం కదా. మనం ఏ బట్టలు కట్టుకుంటే మనకు సౌకర్యవంతంగా ఉంటాయో, ఏ టైలర్ దగ్గర కుట్టించుకుంటే బాగుంటాయో ఆలోచిస్తాం కదా. మన బిడ్డలు ఏ స్కూల్లో ఏ కాలేజీలో చదివిస్తే మంచి విద్యాబుద్ధులు అబ్బి వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయో ఆలోచిస్తాం కదండి. మన బిడ్డలకు పెళ్లిళ్ళు చేసేటప్పుడు పెద్దలు అంటారు కదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఆలోచించాలని.
నువ్వు తల ఆడించే కొలది ఆపొద్దు, ఇంకా మాట్లాడు అని అంటున్నాడు.
మరి ఈ భౌతికపరమైన విషయాలకే అంతగా మనం ఆలోచించినట్లయితే మనం ఆత్మ సంబంధమైన విషయాలు, మన ఆత్మ ఎవరు ఎవరు రక్షిస్తారు, ఎవరు నిత్యాగ్ని గుండం నుంచి తప్పిస్తారు, మనం చేసిన పాపాల నుంచి మనల్ని ఎవరు విడిపిస్తారు అనేది ఇంకెంత తీవ్రంగా ఆలోచించాలంటారు.
ఇంకా మాట్లాడిన మాట్లాడుతున్నావేమో